ఈ మొక్కతో ఇలా చేస్తే చాలు, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కష్టాలు సమస్యలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, మీ సంపాదన కూడా పెరుగుతుంది. మన చుట్టూ ఉండే ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు దాగి ఉంటాయి. మన పెరట్లో, మన ఇంటి ముందు అలంకారం కోసం పెంచుకునే కొన్ని మొక్కల్లో కూడా దైవిక శక్తులు, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని మన పూర్వీకులు ఎప్పుడో కనుగొన్నారు. అలాంటి కోవకు చెందిన ఒక విశిష్టమైన మొక్కే గరుడవర్ధనం. చాలామంది ఇళ్లల్లో ఈ మొక్క కేవలం అందమైన తెల్లని పువ్వుల కోసం పెరుగుతూ ఉంటుంది. కానీ దాని వెనుక ఉన్న రహస్యం, దాని శక్తి తెలిస్తే మీరు దానిని కేవలం ఒక మొక్కలా కాకుండా ఒక దేవతా వృక్షంగా చూస్తారు. ఈ మొక్కతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లోకి వద్దన్న ధనం ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మరి ఆ అద్భుతమైన పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, గరుడవర్ధనం మొక్కను 5 రెక్కల నందివర్ధనం అని కూడా పిలుస్తారు. గరుడు శ్రీ మహావిష్ణువుకు వాహనం, ఆయనకు అత్యంత ప్రీతిపాత్రుడు. అందువల్ల గరుడి పేరుతో ఉన్న ఈ మొక్కలో విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం నిండి ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏ ఇంట్లో అయితే ఈ గరుడవర్ధనం మొక్క ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు రాకుండా ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ మొక్కను కేవలం అలంకార వస్తువుగా చూడకుండా దాన్ని దైవిక శక్తిని అర్థం చేసుకుని దానికి సేవ చేస్తే మీ జీవితంలో అద్భుతాలు జరగటం ఖాయం. ఈ మొక్కతో ధనాన్ని ఆకర్షించవచ్చు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. గరుడవర్ధనం మొక్క పూలు చూడడానికి తెల్లగా ఎంతో పవిత్రంగా సున్నితంగా ఉంటాయి. ఈ పూలకు అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంది. ముఖ్యంగా ఈ పూలతో శ్రీ మహావిష్ణువును మరియు లక్ష్మీదేవిని పూజించటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటం ముందు ఈ గరుడవర్ధనం పూలను ఉంచి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే ఆ తల్లి కరుణించి మీ ఇంటిని సిరి సంపదలతో నింపుతుంది. డబ్బు అనవసరంగా ఖర్చు అవటం ఆగిపోయి పొదుపు పెరిగి ఆర్థికంగా స్థిరపడతారు. ఇలా పూజ చేయటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇక ఇప్పుడు అత్యంత శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందాము. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నా, ఆర్థికంగా ఎంత సంపాదించినా నిలబడకపోయినా, చేసిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా మీకు నరదృష్టి లేదా చెడు ప్రయోగాల ప్రభావం ఉందని అర్థం.
అలాంటి ప్రతికూల శక్తులను తరిమికొట్టి ధన ఆకర్షణను పెంచడానికి గరుడవర్ధనం పూలతో చేసే దిష్టి పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా 7 తాజాగా ఉన్న గరుడవర్ధనం పూలను తీసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి ఈ 7 పువ్వులను మీ కుడి చేతిలోనికి తీసుకుని అందరి తలల చుట్టూ 7 సార్లు అపసవ్య దిశలో కుడి నుంచి ఎడమకు తిప్పాలి. ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారితో కుటుంబ సభ్యులందరూ దిష్టి తీయించుకోవాలి. ఇలా దిష్టి తీసేటప్పుడు మాపై, మా ఇంటిపై ఉన్న సకల నరదృష్టి, ఈర్ష్య, అసూయ, మా ఇంటిపై ఉన్న చెడు శక్తులు, ఆర్థిక ఆటంకాలు అన్నీ ఈ పూలలోనికి ఆవాహనమై మమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళిపోవాలి అని మనసులో బలంగా సంకల్పించుకోవాలి. ఆ తర్వాత ఆ పూలను ఎవరూ తొక్కని ప్రదేశంలో ఇంటికి దూరంగా పడేయాలి. ఇలా కనీసం 3 శుక్రవారాలు లేదా 3 మంగళవారాల పాటు చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఒక అనిర్వచనీయమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఆగిపోయిన పనులు వేగవంతమవుతాయి. డబ్బుకు సంబంధించిన మార్గాలన్నీ కూడా తెరుచుకుంటాయి. కోరినంత ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది ఎంతోమంది అనుభవపూర్వకంగా తెలుసుకున్న సత్యం. ఈ గరుడవర్ధనం మొక్క కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఒక సంజీవిని లాంటిది. ఆయుర్వేదంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మొక్కలోని ప్రతి భాగం ఔషధ గుణాలతో నిండి ఉంటుంది. ఈ గరుడవర్ధనం చెట్టు సంవత్సరం పొడవునా పువ్వులను పూస్తూనే ఉంటుంది. ఈ పువ్వులు 5 రెక్కలు కలిగి తెల్లగా ఉంటాయి. ఇవి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. గరుడవర్ధనం చెట్టును పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో విరివిరిగా వాడుతూ ఉన్నారు. నందివర్ధనం లేదా గరుడవర్ధనం పువ్వులు కంటి అలసటను తగ్గించి కంటి నరాలకు బలాన్ని ఇస్తాయి. ఈ పూలను 2 కోసి నీటిలో ఉంచి తర్వాత ఆ 2 పువ్వులను 2 కళ్ళపై పెట్టుకొని కొంచెం సేపు రిలాక్స్ అయితే కంటికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ రోజుల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాలే అధికం. దీనివల్ల 2 కళ్ళు తీవ్ర ఒత్తిడికి గురి అయి కంటి నరాలు బలహీనపడుతున్నాయి. దాని వలన కంటి అలసట మరియు దిష్టి దోషాలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాక 2 పువ్వులను కంటిపై పెట్టుకుని పావు గంట రిలాక్స్ అయితే చాలు, కంటి అలసట పోయి నూతన శక్తి వస్తుంది. గరుడవర్ధనం పూలు దృష్టి లోపాలను పోగొట్టి మన కంటిని కాపాడుతాయి. కళ్ళు నొప్పులు, కంటి ఎరుపులు మరియు కళ్ళ మంటలు పోటు పుడుతూ ఉంటే గరుడవర్ధనం పూలను కోసి 2 కళ్ళపై పెట్టుకుని కొంచెం సేపు రిలాక్స్ అయితే కంటి నొప్పులు, కంటి మంటలు పోతాయి. ఒత్తిడి వలన తలనొప్పి వచ్చినప్పుడు గరుడవర్ధనం పూలను కోసి 2 కళ్ళపై పెట్టుకుని రిలాక్స్ అయితే తలనొప్పి తగ్గుతుంది. వయసు పైబడిన వారు కూడా తరచూ ఇలా చేస్తూ ఉంటే దృష్టి లోపాలను పోగొట్టి కంటి చూపును పెంచుతుంది.
అదేవిధంగా చిన్న పిల్లలు దృష్టి లోపాలతో బాధపడుతూ ఉంటే ఇలా చేస్తే వారి చూపు కూడా పెరుగుతుంది, దృష్టి లోపాలు దూరమవుతాయి. వీటి పువ్వులను 3 కోసి గ్లాస్ నీటిలో వేసి 4 గంటలు ఉంచి ఆ నీటితో కళ్ళు కడుక్కుంటే కంటి సంబంధిత వ్యాధులు, కంటి మంటలు, కళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఈ పువ్వులను కోస్తే పాలు వస్తాయి. ఈ పాలను గాయాలు పుండ్లపై రాస్తే గాయాలు పుండ్లు త్వరగా మానిపోతాయి. లేదా పువ్వులను పేస్ట్ లాగా చేసి పుండ్లపై అప్లై చేస్తే గాయాలు పుండ్లు మానిపోతాయి. కళ్ళ నొప్పులు మరియు తలనొప్పి పదే పదే వస్తూ ఉంటే ఈ మొక్క ఆకుల నుండి రసం తీసి కొద్దిగా కొబ్బరి నూనెలో వేసి కలిపి తల నుదిటి భాగంలో అప్లై చేస్తే కంటి నొప్పులు, తలనొప్పి తగ్గిపోతాయి. చర్మ రోగాలపై వీటి పువ్వుల పేస్ట్ను అప్లై చేసుకుంటే తగ్గిపోతాయి. ఇంతటి మహిమాన్వితమైన ఈ గరుడవర్ధనం మొక్కను ఇంట్లో పెంచుకోవటం కూడా చాలా సులభం. దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం లేదు. ఒక చిన్న కొమ్మను నాటినా కూడా ఇది సులభంగా గుబురుగా పెరుగుతుంది. ఈ మొక్క ఎంత పచ్చగా ఏపుగా పెరిగితే ఆ ఇంట్లో సంపద అంత వృద్ధి చెందుతుందని అర్థం. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న మొక్క వాడిపోతున్నా, సరిగ్గా పెరగకపోయినా ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించి వెంటనే ముందు ఇప్పుడు మనం చెప్పుకున్న దిష్టి పరిహారాన్ని ఆచరించాలి. మొక్క ఎండిపోతే వెంటనే పీకి పారే నీటిలో పడేసి కొత్త మొక్కను తెచ్చి నాటుకోండి. కాబట్టి మీ ఇంట్లో గరుడవర్ధనం మొక్క లేకపోతే వెంటనే ఒక చిన్న మొక్కను తెచ్చి నాటుకోండి. ఇప్పటికే ఉంటే దానిని కేవలం అలంకార మొక్కగా కాకుండా మీ ఇంటి ఐశ్వర్యాన్ని పెంచే కల్పవృక్షంగా భావించి దానికి రోజు నీరు పోసి నమస్కరించుకోండి. ఈ పూలతో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. దిష్టి పరిహారాన్ని ఆచరించండి. కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మీరు ఊహించని అద్భుతమైన మార్పులను గమనిస్తారు. డబ్బు వాటంతటా అదే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో మీ ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి అందరూ గరుడవర్ధనం మొక్కతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఉదయం లేవగానే ఈ వస్తువును తింటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎవరైతే ఉదయం లేవగానే ఈ పదార్థాన్ని తింటారో వారికి ధనము అనేది అధిక మొత్తంలో వస్తుంది. lakshmi devi anugraham కలుగుతుంది. మరి ఉదయం లేవగానే ఏ వస్తువును తింటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. దానితో పాటు ఉదయం లేవగానే ఏ పనులను చేయటం వలన కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందైతే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
అందరూ గుర్తుపెట్టుకొని ఉదయాన్నే లేచి ఈ వస్తువును తప్పకుండా తినండి. దాని వలన జీవితంలో ఎప్పుడూ కూడా ధన సమస్యలు అనేవి రానే రావు. ప్రతిరోజు ధనం వెనకాల పరిగెట్టవలసిన అవసరం రాదు. ధనము అనేది మన వైపు ఆకర్షింపబడుతుంది అని సిద్ధశాస్త్రంలో ఉంది. అంతేకాదు, ఎవరైతే ఉదయాన్నే ఈ పదార్థాన్ని తింటారో వారి ఇంట్లోనికి ధనము, వైభవము చాలా తేజస్సుతో ఆకర్షింపబడతాయని, ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతూ ఉంటారని శాస్త్రాలలో చెప్పబడింది. ఆనందమయ జీవితం కోసం ఉదయము అనేది చాలా ఆనందంగా ప్రారంభించాలి. అలా ఎవరైతే ఉదయాన్నే చక్కగా ప్రారంభిస్తారో వారు లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతారు. సఫలీకృతమైన జీవితం కావాలి అనుకునేవారు ఉదయాన్నే చాలా ఆనందంగా ప్రారంభించాలి. అలా ప్రారంభించాలంటే ఉదయం త్వరగా నిద్రలేవాలి. అంటే 5 నుండి 6 గంటల మధ్యలో నిద్రలేవాలి. అలా లేస్తే రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ ఉదయాన్నే 5 నుండి 6 గంటల మధ్యలో నిద్ర లేవండి. ఎవరైతే ఉదయం ఈ సమయంలో నిద్రలేస్తారో వాళ్ళు క్రమశిక్షణను పాటిస్తారు. వాళ్లకు ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడూ కూడా శాంతంగా ఉండి ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీకి మారుపేరుగా బ్రతుకుతూ ఉంటారు. ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఉదయం 5 నుండి 6 మధ్యలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. కపట వ్యక్తులు కూడా వీళ్లకు నచ్చరు. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు ఈ సమయంలోనే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు. అంతేకాక వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా విశ్వాసంతో ఉంటారు. ఈ సమయంలో నిద్రలేస్తే ఇన్ని ఉపయోగాలు కలుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఈ సమయం చాలా కీలకమైనది. అందుకే ఎలాంటి మంగళ కార్యాలైనా వివాహాలైనా ఈ సమయంలోనే చేస్తూ ఉంటారు. ఇక ఉదయం ఈ సమయంలో నిద్ర లేచి కాలకృత్యాలను తీర్చుకుని తర్వాత ఎవరైతే ఈ పదార్థాన్ని తింటారో వారికి జీవితంలో ఎప్పుడూ కూడా ధనపరమైన ఇబ్బందులు రావు. అన్నానికి ఇబ్బందులు రానే రావు. అటువంటి వారు ఉండే ఇల్లు సుఖము, సంపత్తి, ధనము, ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అటువంటి వ్యక్తులపై లక్ష్మీ అమ్మవారి కృప ఎప్పుడూ కూడా నిండి ఉంటుంది అని పురాణాలలో చెప్పబడింది. కనుక ఉదయాన్నే ఈ పదార్థాన్ని తప్పక తినాలి. అలా తినటం వలన సంపూర్ణమైన ధనలాభాలు అనేవి కలుగుతాయని, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. చేసే పనుల్లో సఫలత అనేది చాలా తొందరగా లభిస్తుంది. ఉదయం లేవగానే ప్రతి ఒక్కరూ కూడా భూదేవిని స్మరించుకోవాలి.
పూర్తి రోజంతా కూడా మనుషులు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉండాలి అని అనుకున్నప్పుడు ఉదయం లేవగానే తప్పక భూదేవిని స్మరించుకోవాలి. భూదేవి మన బరువును మోస్తూ ఉంటుంది. అందువలనే ఉదయం లేవగానే భూదేవిని స్మరించుకుని నన్ను సరైన దారిలో నడిపించమని అడగాలి. అలా చేయటం వలన మీకు ఆగిపోయిన పనులు అనేవి పూర్తవుతూ వస్తూ ఉంటాయి. మీరు ఏ పనిలో చెయ్యి పెట్టినా కూడా ఆ పని అనేది సఫలీకృతం అవుతూ ఉంటుంది. ఇక రెండో విషయము గంగాజలము. గంగాజలానికి మన శాస్త్రాల్లో చాలా పవిత్రమైన స్థానం ఉంది. పురాణాల కథానుసారము గంగా నది ఎటువంటిది అంటే ఆ గంగా నదిలో సమస్త దేవతలు కూడా స్నానం చేస్తారని గంగాజలాన్ని చాలా పవిత్రమైన జలంగా చెప్తూ ఉంటారు. రాత్రి నిద్రించే ముందు ఒక పాత్రలో నీటిని నింపండి. దాంట్లో 2-3 చుక్కల గంగాజలాన్ని వేయండి. పూర్తి రాత్రంతా కూడా మీ తల దగ్గరే ఆ నీటిని ఉంచుకోండి. ఉదయం లేవగానే ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ సింహద్వారం బయట భాగంలో చల్లండి. మిగిలిన నీటిని ఏదైనా మొక్కకు పోయండి. ఇలా చేయటం వలన లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. కటిక పేదవాడు కూడా మెల్లిమెల్లిగా ధనవంతుడు అవుతాడు. మీరు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో 3 చుక్కల గంగాజలాన్ని వేసుకుని స్నానం చేసినట్లయితే మీ పాప కర్మలన్నీ కూడా అంతరించిపోతాయి. పాజిటివ్ ఎనర్జీతో మీ ఒళ్ళు మీ మనస్సు కూడా నిండిపోతుంది. ఇక ఉదయం లేవగానే ఈ వస్తువును తింటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ వస్తువు ఏమిటి అంటే లవంగం. సనాతన ధర్మంలో లవంగాలను చాలా పవిత్రంగా చెప్పారు. పూజాది కార్యక్రమాలలో కూడా లవంగాలకు చాలా విశేషమైన స్థానం ఉంది. లవంగాల్లో దుర్గా అమ్మవారు ఇంకా లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారు. ఉదయం లేవగానే లవంగాన్ని తింటే లక్ష్మీ అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. కనుక మీరు ఉదయం లేవగానే ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని తింటూ ఉండండి. దాని వలన సమస్త దేవీ దేవతల యొక్క కృప కూడా మీపై పడుతుంది. లక్ష్మీ అమ్మవారు మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఉదయాన్నే ఆ లవంగాన్ని నోట్లో వేసుకొని అలా నోట్లో ఉంచుకోవాలి, పళ్ళతో నమలకూడదు. అలా కాసేపు నోట్లో ఉంచుకుని తర్వాత నీటి సహాయంతో దానిని మింగేయండి. ఇదంతా కూడా పడగడుపున చేయాలి. ఇలా ఉదయాన్నే లవంగాన్ని తింటే ధనము, వైభవము, ధన సంపత్తి అన్నీ ప్రాప్తిస్తాయి. ఇక ఆ రోజు చేసే పనులన్నిటిలో మీకు విజయాలు కలుగుతాయి. ఇది మొదటి వస్తువు. ఇది తినటం కుదరని వారు రెండో వస్తువును అయినా సరే తినవచ్చు. మరి ఆ వస్తువు ఏమిటి అంటే ప్రసాదం. మీరు ఉదయాన్నే భగవంతుడికి ఏదైతే ప్రసాదాన్ని పెడతారో ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అంటే పడగడుపున తినాలి. ఇది తిన్న తర్వాత టిఫిన్ చేయవచ్చు. ప్రసాదం అంటే బెల్లం ముక్క కావచ్చు, పంచదార కావచ్చు, తులసి ఆకు కావచ్చు, లేదా ఇంట్లో ఏదో ఒకటి వండి పెట్టింది కావచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదో ఒక ప్రసాదం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని పడగడుపున తింటే lakshmi kataksham సిద్ధిస్తుంది. ఇలా వీటిల్లో ఏదో ఒకటి ఉదయాన్నే తిని మీరు చేసుకునే పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు చేసుకునే ప్రతి పనిలోనూ కూడా సఫలత అనేది లభిస్తుంది. మీరు ఉదయాన్నే తినవలసిన వస్తువుల్లో మూడో వస్తువు ఏమిటి అంటే తేనె. ఉదయాన్నే పడగడుపున కొద్దిగా తేనెను నాకి మీరు పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన పనులలో సఫలీకృతం అవుతూ ఉంటారు. మీకు పనులలో వచ్చే ఆటంకములన్నీ కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది. అలాగే ఎవరైతే ఉదయాన్నే పడగడుపున కొద్దిగా పెరుగులో పంచదార కానీ లేదా పటికి బెల్లం పొడిని కానీ వేసుకుని తింటారో వారు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఇలా ఉదయాన్నే ఈ వస్తువుల్లో నుండి ఏ ఒక్కటి తిన్నా లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ప్రతి కష్టం నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అపార ధన సంపత్తి అనేది మీకు లభిస్తుంది. ఇబ్బందులు అనేవి రానే రావు. మహాలక్ష్మి యొక్క కృపతో మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఎవరైతే వీటిని తినటం అలవాటుగా మార్చుకుంటారో వారికి లక్ష్మీ అమ్మవారి కృపతో ధనధాన్యాలు లభిస్తాయి. మీకు ఉన్న సమస్తమైన కష్టాలు కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయము అనేది ప్రాప్తిస్తుంది. కటిక పేదవాడు కూడా మెల్లిమెల్లిగా ధనవంతుడు అవుతాడు. తరగని ఐశ్వర్యము వస్తుంది. కాబట్టి ఉదయాన్నే ఈ వస్తువులను తిని మీరు కూడా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.